హలో ఎవ్రీవన్, రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీ దోశతో పాటు ఇలా అలసంద దోశలు కూడా ట్రై చేయొచ్చు. 1 కప్పు అలసందలు, హాఫ్ కప్పు రైస్, పావు టీ స్పూన్ వరకు మెంతులు యాడ్ చేసి బాగా వాష్ చేసుకొని మునిగేంత వరకు వాటర్ పోసి నానబెట్టుకోవాలి. మినిమం 4 అవర్స్ నానిన తర్వాత చూసారు కదా, మనకి అలసందలు బాగా నానిపోయాయి. ఇక్కడ ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఇందులోకి పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం, అలాగే కాడలతో సహా కొత్తిమీర, 1 స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసి వాటర్ యాడ్ చేసి మిక్సీకి పట్టుకోవాలి. ఇలా మిక్సీకి పట్టుకున్న తర్వాత కన్సిస్టెన్సీ మనకి దోశ బ్యాటర్ లాగా ఉండాలి. ఆ తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకొని కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మీకు జీలకర్ర యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. మనం ఆల్రెడీ మిక్సీకి పట్టుకునేటప్పుడు యాడ్ చేసాం కాబట్టి అంతే అండి, బ్యాటర్ రెడీ అయిపోయింది. ఫెర్మెంటేషన్ ఏమీ అవసరం లేదు. మనకి కావాల్సిన విధంగా దోశల్ని ప్రిపేర్ చేసుకోవడమే. సింపుల్గా healthy dosa, protein rich and high in fibre దోశలు రెడీ అయిపోయాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.